ఓటు ఇప్పుడే వేసి వచ్చాం. మార్నింగ్ ఎప్పుడో ఎయిట్కి సెవెన్ థర్టీ ఎయిట్కి లైన్లో నుంచుంటే ఇప్పుడు ఓటేసి జస్ట్ వచ్చాం. ఓటు మనకి ఈరోజు హాలిడే, ఆఫీసులు కానీ అన్నిటికీ హాలిడే ఇచ్చారు. ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఊళ్ళు చేరుకుని ఓటు హక్కుని వాళ్ళు ఆ బాధ్యత తీర్చడానికి, ఒక్కోటి ఆ ఓటు హక్కును పొందటానికి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనం చేతులు జోడించి మన ఛానల్ తరపున మన పర్సనల్గాను ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మనకి ఏదో హాలిడే దొరికింది కదా అని, లేదా ఆ ఓట్లు లైన్ ఎక్కువగా ఉంది, ఎండలు ఉన్నాయని మనం కూర్చుంటే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఈరోజే సామాన్యుడిది సామాన్యుడిది ఈ ఒక్కరోజే ఈ ఓటు అటు హక్కు అటు బాధ్యత. మన బాధ్యతని నెరవేర్చుకుందాం. అలాగే మనకు రాజ్యాంగం కలిపిన ఈ హక్కుని, ఈ ఒక గొప్ప హక్కు, ఇదే మనకి ఈ సొసైటీలో ఉన్న హక్కుల్లో అన్నిటికన్నా గొప్ప హక్కు. ఈ హక్కుని మనం తీసుకుందాం. రాజ్యాంగం కల్పించింది, ప్రభుత్వాలు ముందుకు వచ్చి వేయమంటున్నాయి, అన్నీ అందరూ చెబుతున్నారు. కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ ఇటు మన రాజ్యాంగం కల్పించిన హక్కు, ఈ హక్కును మనం పొందుదాం. ఒక్క టూ అవర్స్ త్రీ అవర్స్ లైన్లో నుంచుని ఎండల్లో అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉంది, లేదా మనం తీసుకే వాటర్ బాటిల్ తీసుకెళ్ళచ్చు. ఏదైనా కాసేపు నీడలో టెంట్లు కూడా వేసారు, కాసేపు నీడలో కూర్చుందాం. ఈ టూ అవర్స్ త్రీ అవర్స్ కష్టపడి ఓటు హక్కుని మనం వినియోగించుకుందాం. ఓటు ఆ ఓటు అనే బాధ్యతని మనం సమర్థవంతంగా మనం ఆ బాధ్యతని మనం ఎన్నో బాధ్యతలు మనం నెరవేరుస్తున్నాం లైఫ్లో. ఈ బాధ్యత కీలకమైన బాధ్యత. ఐదు సంవత్సరాలకి మీరు వెళ్ళేది ఆ లైన్లో నుంచి ఉంటారు. ఆ ఓటర్ స్లిప్, ఆధార్ కార్డ్ వాళ్ళ చేతికి ఇస్తారు. ఇంకు మార్క్ ఓటు వేసిన గుర్తు ఆ సింబల్ పెడతారు. పార్లమెంటుకి మన ఆంధ్రప్రదేశ్ పార్లమెంటుకి ఒక ఓటు, పక్కన మనకి ఎవరికి ఓటు వేసామో ఈ ఈ బ్లూ మీద ఎవరికి ఓటు వేయాలో ఆ పక్కన బ్లూ సింబల్ వస్తుంది. ఆ సింబల్ ప్లే ప్రెస్ చేయగానే ఇటు మనకి వేసింది కూడా ఒక గ్లాస్ లాంటిది పెట్టారండి. దాంట్లోంచి స్లిప్, ఆ స్లిప్ మీద కనపడుతుంది ఎవరికి ఓటు వేసామనేది. ఆ స్లిప్ కిందకు వచ్చేయగానే మనం పార్లమెంట్లోంచి అసెంబ్లీ దానికి వెళ్తాం.
ఈ అసెంబ్లీ ఓటు హక్కు కూడా మనం వినియోగించుకుని చక్కగా ఎంతండి కరెక్ట్గా ఆ టూ మినిట్స్లో ఆ పార్లమెంటు, అసెంబ్లీ ఆ ఓటు హక్కు వినియోగించుకుని ఈ ఒక్కరోజు కష్టపడదాం. టూ are three hours అయినా ఈవినింగ్ వరకైనా నుంచుందాం. అంటే వృద్ధులకు, వికలాంగులకు మధ్యలో వెళ్తూ ఉంటారు. ఎవరికి ఓటు వేసాం అనేది కాదు, ఓటు హక్కు వినియోగించుకోవడం. ఓటు వేసేటప్పుడు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచించండి. ఐదు సంవత్సరాలు అంటే మనం డ్రెస్ తీసుకోవడానికి మనం వెళ్తున్నాం, ఆ షోరూంలో ఎంతోసేపు నించుని ఇవి బాగాలేదు అవి బాగాలేదు సెలెక్ట్ చేసుకుంటున్నాం. మనం వేసుకునే డ్రెస్, మన ఇంట్లో టీవీ, కంప్యూటర్స్, టీపాయ్ ఏది కొనాలన్నా, చైరు, పిల్లల ఆట బొమ్మ వస్తువులు కొనాలన్నా మనం ఎంతో దూరం అక్కడ బాగుంటాయి ఇక్కడ బాగుంటాయి అని వెళ్ళి ఏవి మనకి పిల్లలకి బాగుంటాయి అనేది మనం తీసుకున్నాం. అలాగే ప్రతీది మన లైఫ్లో ప్రతీది అలా సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఏది ఏది మంచిది. మనం ఇప్పుడు ఇల్లు కొంటున్నాం, ఏది పడితే అది మనం స్థలం కొనాలన్నా ఇల్లు కొనాలన్నా ఏది కొనాలన్నా ఒక వస్తువు కొనాలన్నా ఏది బాగుంటుంది, మనకి శాశ్వతంగా ఉండేది ఏది బాగుంటుంది అని ఒక్కసారి ఆలోచిస్తున్నాం. అదే మనకి చట్టాలను చేసేది ప్రభుత్వం. అంటే ఈ ఈ ఒక్కరోజు, రేపు ఈ కౌంటింగ్ అయిపోయిన తర్వాత వచ్చే ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం మీ మీద, మన మీద, ప్రతి ఒక్కరి మీద ఆ ప్రభావం చూపిస్తుంది. అవన్నీ ఆలోచన చేసుకుని మీకు ఇటు ఎర్నింగ్ చేసుకోవటం, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభుత్వ నిర్ణయాలు, ప్రభుత్వం అది ఒక ఎత్తు. ఆలోచించుకోండి. మీ ఆ ప్రభుత్వ నిర్ణయాలు, ప్రభుత్వ విధానాలు ప్రత్యక్షంగా ప్రతి కుటుంబం మీద, ప్రతి వ్యక్తి మీద ప్రభావం చూపిస్తాయి. ఈ ఐదు సంవత్సరాలు మీకు ఏది బాగుంటుంది, ఏది ఉంటుంది ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్క వ్యక్తికి ఆలోచన శక్తి ఉంటుంది. మరి ఆలోచించుకోండి, ఓటు హక్కుని వినియోగించుకోండి. ఎంత లేట్ అయినా సాయంత్రం ఒక పూట భోజనం లేట్ అయితే ఏమవుదు, ఒక టిఫిన్ లేట్ అయితే ఏమవుదు, వాటర్ అక్కడ కల్పిస్తున్నారు. పక్కనకు వచ్చి ఒక వస్తా వస్తా ఒక స్ప్రైట్ బాటిల్ కొనుక్కుని తాగండి, ఒక ట్వంటీ రూపీస్ అవుతాయి ఆ స్ప్రైట్ బాటిల్. ఏదో దాహం వేస్తే ఇగో నేను స్ప్రైట్ వచ్చేటప్పుడు అక్కడ ఒక గ్లాస్ వాటర్ తాగాను, ఇంటికి వచ్చి ఒక స్ప్రైట్ వచ్చేటప్పుడు స్ప్రైట్ ఒకటి తెచ్చుకున్నాను, వాటర్ తాగాను. త్రీ అవర్స్ ఎండలో నుంచున్నాం అంటే లోపల one hour one and half hour ఎండలో లోపల టెంట్లో ఒక అటువైపు వరకు నుంచున్నాం అన్నమాట. ఓటు హక్కు వినియోగించుకున్నాం. ఎంతోమంది వృద్ధులు, వికలాంగులు అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. జనం పోటెత్తారు ఈసారి. ఇంకా రండి, నువ్వు కూర్చోవటం కాదు, స్పెసిఫిక్గా ఏదో చెప్పటం కాదు, నాకు ఇలాంటి విధానాలు కావాలి అలాంటి విధానాలు కావాలి కూర్చుని చెప్పడం కాదు, వచ్చి దీని ద్వారా చెప్పండి, ఓటు ద్వారా మంచి అభ్యర్థిని, మీకు ఏది మంచి అయితే అది ఆ అభ్యర్థిని ఎన్నుకోండి. మన ప్రభుత్వాలు ఆ చట్టాలు విధానాల్లో మీరు భాగస్వాములు. ఓటు హక్కు, ఈ హక్కు ద్వారా మీరు కూడా భాగస్వామి అవ్వండి. సామాన్యుడికి సామాన్యుడికి కల్పించిన గొప్ప హక్కు ఈ ఓటు. ఓటు హక్కు వినియోగించుకోండి దయచేసి. రండి, కదలి రండి. ఓకేనండి, కదలి రండి. మేము కూడా యువత మేలుకు మన ఛానల్లో ఆ కార్యక్రమం పెడుతున్నాం. యువతకి ప్రధానంగా యువత మేలుకు ఇక్కడి నుంచి మీరు ఫస్ట్ స్టెప్ అవ్వాలి. ఓటు హక్కు అనేది ఫస్ట్ స్టెప్. యువత మేలుకోవట్లో ఓటు హక్కే ఫస్ట్ స్టెప్. ఆలోచించండి. భావితరాలకి మన భవిష్యత్తు కానీ బంగారు భవిష్యత్తు కావాలంటే మీరు ఆలోచించుకుని ఓటు హక్కు మాత్రం వినియోగించుకోండి. ఓకేనండి, thank you.